హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rama. Welcome back to our YouTube channel laxmichaitra vlogs. ఈరోజు మన కిచెన్లో వినాయక చవితి రోజు వినాయకుడికి నైవేద్యంగా చేసి పెట్టే ప్రసాదం modakalu ఎలా చేసుకోవాలో ఈజీ ప్రాసెస్లో అనేది వీడియోలో షేర్ చేస్తా. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక పాన్ పెట్టుకోవాలి. దీనిలో ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని నెయ్యి కాస్త కరిగిన తరువాత ఒక రెండు ఒక మూడు నాలుగు టేబుల్ స్పూన్ల వరకు కొబ్బరి పొడిని తీసుకొని ఈ విధంగా నేతిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కాస్త కలర్ అనేది మారేంత వరకు ఈ విధంగా కొబ్బరిని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక కప్పు వరకు బొంబాయి రవ్వ వేసుకొని మరొక ఐదు నిమిషాల పాటు నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రవ్వను ఫ్రై చేస్తునేటప్పుడు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని రవ్వ అనేది మాడిపోకుండా నెయ్యిలో బాగా ఫ్రై చేసుకోవాలి. మనం కొబ్బరి పొడి వేసుకున్నాం కాబట్టి మనం చేసే modakalu టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇది ఇలా ఫ్రై అవుతునే లోపు పక్కన మరొక స్టవ్ మీద ఈ విధంగా మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో రెండు కప్పుల వరకు నీళ్లను బాగా మరిగించుకోవాలి. నీళ్ళు అనేది ఈ విధంగా చక్కగా ఉడుకుతున్నాయి కదా, ఈలోపు పక్కన రవ్వ కూడా చక్కగా ఫ్రై అయిపోయి ఉంటుందండి. ఈ విధంగా రవ్వ అనేది మంచిగా ఫ్రై అవుతునేటప్పుడు మనం వేడి చేసి పెట్టుకున్న నీళ్లను వేసి మంటను సిమ్లో పెట్టుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపేటప్పుడు రవ్వ అనేది ఉండలు కట్టేస్తుందండి. అందువల్ల నీళ్లను వేస్తూ అలా గంటితో కలుపుతూ ఉన్నామంటే చక్కగా రవ్వ అనేది ముద్దలు కట్టకుండా ఉంటుంది. ఇలా రవ్వ మొత్తం వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకున్నామంటే రవ్వ అంతా చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు రవ్వ అయితే ఉడికిపోయింది కదా, దీనిలోకి స్వీట్నెస్ తగ్గినట్టుగా చక్కెర అనేది వేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకున్నామో అదే కప్పుతోనే ఒక కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఈ modakalu చక్కెరతో కాకుండా బెల్లంతో చేసుకోవాలి అనుకుంటే బెల్లంని కాస్త కరిగించి వేసుకుంటే సరిపోతుంది. అలానే ఒక రెండు మూడు యాలకులు దంచి వేసుకోవాలి. ఇప్పుడు ఆ చక్కెర యాలకులు మొత్తం కూడా రవ్వలో బాగా కలిసే విధంగా మరొకసారి ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ modakalu మంచి కలర్ రావడం కోసం ఇలా ఒక రెండు స్పూన్ల పాలల్లోన ఎల్లో ఫుడ్ కలర్ అయితే కలిపి తీసుకుంటున్నాను. ఈ రవ్వలోకి మొత్తం కూడా బాగా కలిసే విధంగా మరొక రెండు మూడు నిమిషాల పాటు అలా కలుపుతూ రవ్వను మంచిగా ఫ్రై చేసుకున్నామంటే ఈ చక్కగా రవ్వ అనేది ఉడికిపోతుంది. అలానే మనం వేసిన చక్కెర కూడా మొత్తం రవ్వలో కరిగి రవ్వకి బాగా పడుతుంది. ఒక ఐదు నిమిషాల తర్వాత రవ్వ అనేది ఉడికిపోయింది కదా, ఇప్పుడు దీనిలోకి బాదం, జీడిపప్పు, డ్రై ఫ్రూట్స్ని సన్నగా చాప్ చేసి ఈ విధంగా వేసుకొని ఒక నిమిషం పాటు మొత్తం బాగా కలుపుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకోవాలి. ఒక రెండు నిమిషాలు పక్కన పెట్టేసామంటే కాస్త చల్లగా అవుతుంది. ఇలా కాస్త చల్లగా అయిన తర్వాత ఈ విధంగా చిన్న చిన్న ఉండల్లాగా చిన్న ముద్ద తీసుకొని రౌండ్ బాల్స్ లాగా చేసుకొని పైన కొంచెం షేప్ ఇచ్చామంటే మోదుకుల షేప్ అయితే వచ్చేస్తుంది. వీడియోలో చూపిస్తున్న విధంగా రౌండ్ బాల్లా చేసుకొని పైన కొంచెం ఈ విధంగా ప్రెస్ చేసామంటే మంచిగా మోదుకులు షేప్ అయితే వచ్చేస్తుంది. ఇలా ఒక స్పూన్తోని సైడ్ అంచులు అనేది ఈ విధంగా ప్రెస్ చేస్తూ లైన్స్ అనేది గీసామంటే చక్కగా modakalu చూడడానికి చాలా అందంగా కనిపిస్తుంది. అంతేనండి, ఎంతో టేస్టీ అండ్ ఈజీగా అయిపోయే వినాయక చవితి స్పెషల్గా స్వీట్ నైవేద్యంగా ఈ modakalu recipe అయితే ట్రై చేయండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా ఈజీగా అయిపోతుంది. మన దగ్గర modakalu చేసే మిషన్ లేకపోయినా కూడా ఈ విధంగా చేతితో చేసేసుకోవచ్చండి. చాలా సింపుల్గా అండ్ ఈజీగా ఎలా చేసుకోవాలని వీడియోలో చూపించాను కదా. నా వీడియో కానీ నచ్చితే please like and share and subscribe to our channel. Thank you for watching.